Audio Jungle.
Welcome to Waves Media Telugu. అన్నమయ్య జిల్లా వాయల్పాడు ఊటీకి చెందిన సైబర్ క్రైమ్ నేరస్తుడు అరెస్టు. ఊటీకి చెందిన మణికందన్ సైబర్ క్రైమ్ నేరస్తుడిని వైయల్పాడు సిఐ రఘురామరెడ్డి అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ముద్దాయి మణికందన్ తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా దివ్య అనే పేరు మీద గుర్రంకొండ మండలానికి చెందిన అమ్మాయికి పరిచయమయ్యాడు. చాటింగ్ చేస్తూ కొన్ని రోజుల తర్వాత నేను అమ్మాయిని కాదు అబ్బాయిని అని చెప్పాడు. అది తెలుసుకున్న అమ్మాయి తన అకౌంట్ను బ్లాక్ చేయగా నిందితుడు ఆ అమ్మాయి యొక్క ఇన్స్టాగ్రామ్ ఐడి ద్వారా ఫోన్ నెంబర్ సేకరించి వాట్సాప్ ద్వారా కాల్ చేసి తనతో మాట్లాడాలని వేధిస్తున్నాడని, ఆమె మాట్లాడక నిరాకరించడంతో సోషల్ మీడియా ద్వారా ఆమె యొక్క ఫోటోలను సేకరించి వాటిని అసభ్యకరంగా మార్ఫింగ్ చేసి ఆమె యొక్క ఫొటోస్ కుటుంబ సభ్యులకు సామాజిక మాధ్యమాల్లో పంపుతానని బెదిరించి మానసికంగా హింసిస్తున్నాడని, ఫోన్పే ద్వారా డబ్బులు చేయమని బెదిరించాడని అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి ఆదేశాల మేరకు రాయచోటి ఎన్డీఓ కృష్ణమోహన్ పర్యవేక్షణలో సాంకేతిక పరమైన ఆధారాలతో ఊటీకి చెందిన మణికందన్ను వాయల్పాడు సీఐ రాఘవరెడ్డి అరెస్టు చేయడం జరిగింది. ప్రతిభ కనపరించినందుకు వాయల్పాడు సీఐ రాఘవరెడ్డి వారి సిబ్బంది గజేంద్ర కానిస్టేబుల్ లక్ష్మీపతి, మహేంద్ర కుమార్, అబ్దుల్లారెడ్డి ప్రసాద్లను ప్రశంసించారు.
అందరికీ నమస్కారం. గుర్రంకొండ పోలీస్ స్టేషన్కి సంబంధించి ఒక నాలుగు నెలల కిందట సైబర్ క్రైమ్ అఫెన్స్ కేసు నమోదు చేయబడినది. అందులో ముఖ్యంగా గుర్రంకొండకు చెందిన ఒక అమ్మాయిని ఒక గుర్తు తెలియని వ్యక్తి ఇన్స్టాగ్రామ్లో పరిచయమై తను ఒక అమ్మాయిని పరిచయం చేసుకుని చాటింగ్ చేయడం వల్ల ఆ అమ్మాయి కూడా అతనితో చాటింగ్ చేసినది. తర్వాత కొన్ని రోజులకు అతను అమ్మాయి కాదు అబ్బాయిని తెలుపగా వెంటనే ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను బ్లాక్ చేసింది. అప్పటికే ఇతను ఆ అమ్మాయి అకౌంట్ యొక్క సంబంధించిన ఫోన్ నెంబర్లు, వాళ్ళ బంధువుల ఫోన్ నెంబర్లు సేకరించుకొని ఉండడం వల్ల వాట్సాప్ ద్వారా ఆమెకు ఫోన్ చేసి తనతో మాట్లాడాలని వేధించేవాడు. ఆ క్రమంలో ఆమె వారి అన్నైనటువంటి చెప్పగా అతను మా చెల్లెలికి ఈ విధంగా ఫలానా వ్యక్తి some unknown person social media base చేసుకొని వాట్సాప్ ద్వారా ఇన్స్టాగ్రామ్ ద్వారా బెదిరిస్తున్నాడని చెప్పేసి డబ్బులు డిమాండ్ చేస్తున్నాడని, లేకపోతే మార్ఫింగ్ ఫోటోలు చేసి సోషల్ మీడియాలో వాళ్ళ బంధువులకు వారి భర్తకు అందుకు పంపుతానని బెదిరిస్తున్నాడని ఫిర్యాదు చేయగా దానిపైన కేసు నమోదు చేయడమైనది. రాజశ్రీ అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి మరియు రాయచోటి డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ కేసును మేము సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఊటీకి చెందినటువంటి మణికందన్ అనే వ్యక్తి ఈ నేరం చేశాడని తెలుసుకొని మేము అక్కడికి వెళ్ళి ఈరోజు అతన్ని పట్టుకొని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం అనేది. ముఖ్యంగా ప్రజలకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎవరైనా సరే.